నమస్తే, రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం. గత 35 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVR గా మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. అయితే లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Sir, నిజానికి మనం చేస్తున్న ప్రతి వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అయితే ఒక కామెంట్లో అడిగారు సార్, నాలుక మీద మచ్చ ఉంటే వాళ్ళు ఏదంటే అది అయిపోతుంది కదా అని చెప్పేసి. సో అలాంటి అన్నప్పుడు మేము వాళ్ళ నోళ్ళల్లో పడకుండా ఎలా ఉండాలి అని. అయితే నాకు వచ్చిన డౌట్ ఏంటంటే సార్, నిజంగానే నాలుక మీద మచ్చ ఉన్న వాళ్ళు చెడు అంటే చెడు అయిపోతుంది, మంచి అంటే మంచి అయిపోతుంది అన్న మాట ఉంటుంది. కానీ నాలుక మీద ఎలాంటి పుట్టుమచ్చ ఏ ప్లేస్ లో ఉంటే వారు అన్నది జరుగుతుంది, ఇది ఒక్కసారి మాకు కొంచెం క్లారిటీ ఇవ్వరా సార్?
కరెక్టే, మీరు అన్నది చాలా కరెక్టు. కామన్గా అందరికీ ఏంటంటే అసలు వాళ్ళకి నాలుక మీద పుట్టుమచ్చింది బాబోయ్ జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళ అసలే మంచోడు కాడు, వాడి నోట్లో నోరు పెట్టద్దు, లేకపోతే ఆడవాళ్ళ గురించి కానీ మగవాళ్ళ గురించి కానీ వాడి నాలుక మీద మచ్చ ఉంది, ఏదైనా చెడిపోయినా కూడా అరే ఏరా నీ నోట్లో మచ్చ ఉందరా, అంత పనంతా చెడిపోయింది, నువ్వు వెళ్ళేటప్పుడు అశుభం పలికే కదా, మంచి పలకచ్చు కదా, అది ఇది అని అంటుంటారు. వాళ్ళు కూడా అంటుంటారు ఏంటంటే అలా అందరూ అలా అంటుంటే వాళ్ళు నిజమే అనుకుని వాళ్ళు ఏమంటారు, నేను ఏం చేయాలి పలుకుతా ఉన్నాను అంటుంటే మంచి రావట్లేదు అంటుంటారు. అని వాళ్ళకి పాపం కర్మానుసారం వస్తుంది.
అవును.
కానీ అది ఒక అపోహ, ఒకళ్ళిద్దరు జరిగిన తర్వాత అందరికి అదే సెంటిమెంట్గా వచ్చి అది ఒక వచ్చేసింది నానుడిలో. కానీ యాక్చువల్గా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ అంటే అది కూడా జరుగుతుంది. అది ఎక్కడుంటే జరుగుతుందో చెప్తాను ఇప్పుడు క్లియర్గా.
Okay sir.
ఇప్పుడు మనకి ఏంటంటే ఆడవాళ్ళ నాలిక తీసుకుందాం మనం. ఆడవాళ్ళ నాలికలో ఇది నాలుకమ్మ, ఈ కొస కొంచెం ఇలా కొసగా ఉంటుంది అంతే కదా, రైట్.
అవును.
ఈ నాలిక మీద మధ్యలో ఎక్కడన్నా పుట్టుమచ్చ ఉంటుంది, చిన్నగా ఉన్నా సరే పెద్దగా ఉన్నా సరే నాలిక మీద పుట్టుమచ్చ ఉంటే వాళ్ళు ఏంటి అంటే వీళ్ళకి దైవభక్తి విపరీతంగా ఉంటుంది.
అంటే బాగా ఎప్పుడు కూడా అంటే పోతూ పోతూ దారిలో బస్సులో పోతుంటే చిన్న స్టిక్కర్ కనిపిస్తే ఇట్టిట్టు అనుకోవడం, ఓ రాయి కనిపిస్తే ఇట్టిట్టు అనుకోవడం. అప్పట్లో మన బ్రహ్మానందం సినిమా వచ్చింది, ఏది కనిపించినా దానికి ఇలా ఇలా అని దండం పెట్టడం. అలాగా వాళ్ళకి ఏంటంటే అతి భక్తి ఉంటుంది. అంటే ఏది చూసినా కూడా తప్పేమో తప్పేమో, గడప తగిలినా గడపను మొక్కడం, ఎవరికి కాలు కాలు మొక్కడం, అంటే భయపడిపోతుంటారు. అంటే భక్తి, భయం, వినయ విధేయతలు వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. కాకపోతే సంసార సుఖం తక్కువగా ఉంటుంది. భర్తతో మాత్రం దాంపత్య సుఖాన్ని సరిగ్గా పొందలేరు ఆడవాళ్ళు. చాలా బాధపడుతున్నటువంటి వాళ్ళు, ఏంటి సార్ ఎప్పుడు ఆయనకి ట్రాన్స్ఫర్స్ అని అవుతుంటాయి, లేదా ఇంట్లో ఉన్నప్పుడు ఆయన ట్రాన్స్ఫర్స్గా ఉండి అటు ఇటు తిరుగుతున్నప్పుడేమో నేను మంచిగా హెల్తీగా ఉంటా, ఆయన ఇంట్లో ఉండి పాపం వస్తే వాళ్ళు రావేనప్పుడు నేను దూరంలో ఉంటా, లేదా నా ఒంట్లోనే బాగుండదు, ఓ దరిద్రం పట్టినట్టుగా మాకు దాంపత్య సుఖం సరిగా లేదు, ఏంటి మాకు ఈ బాధ అని బాధపడే వాళ్ళు ఎక్కువగా ఉంటుంటారు. కొంతమంది వచ్చి ఏమంటుంటారంటే, సార్ మాది జాయింట్ ఫ్యామిలీ, సో మా వారేమో ఎక్కడో సౌదీలో ఎక్కడో ఉంటుంటారు, నాకు పిచ్చి లేచిపోతుంది, అసలు ఏంటి సంవత్సరాల తరబడి ఇలా ఉండాలంటే పెళ్లి చేసుకుని ఎవడు పక్క రూమ్ మా ఫ్యామిలీలో అందరూ ఎవరి సంసారాలు వాళ్ళ రూమ్లలోకి వెళ్ళిపోయి చేసుకుంటుంటే నేను పిచ్చి మూడలాగా ఇంట్లో పడుకోవాల్సి వస్తుంది, పోనీ ఎటన్నా బయట పోయినా కాస్త మనశ్శాంతిని పొందుదామంటే మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసి ఎవరు మాతో ఫ్రెండ్షిప్ కూడా చేయరు, భయపడతారు, అయ్యో వాళ్ళ పెద్ద ఫ్యామిలీ ఇది అని, నాకు అటు కాకుండా అయిపోయింది ఇటు కాకుండా అయిపోయింది, నా బతికేంటి సార్ అని బాధపడుతూ ఉండేటట్టు వాళ్ళు ఉంటుంటారు. అంటే కొంతమంది అలా బాధపడుతుంటారు, కొంతమంది ఏమో ఇక ఇలా కాదులే అని ఇప్పుడు తెలిసిన వాళ్ళు ఎడ్యుకేటెడ్స్ ఏమో ఇలా వెళ్ళి అడిగి రెమెడీస్ ఏంటని అడుగుతుంటారు. ఈ పాతకాలం చాదస్తంలో ఉన్న వాళ్ళు కొంచెం వాళ్ళ ఫ్యామిలీ ఎడిటిటీ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, బాబు ఎవరికి చెప్పుకోకూడదు ఈ బాధ అని చెప్పి ఇంకా శుక్రవారాలు వ్రతాలు, శనివారాలు వ్రతాలు, నెలకో వ్రతం ఏదో ఒకటి పడుతూనే ఉంటారు. ఇప్పుడు ఆశ్వీజ మాసం ఇంకోటి ఏదో దీపారాధన పెట్టాలట, కార్తీక మాసం అర్ధరాత్రి లేవాలట, ఇక స్నానాలు చేయాలట, ఇక ఇవే ఇంకా ధనుర్మాసం పూజలు చేయాలి, నెలంతా ఉపాసం ఉండాలి అంటుంటే పాపం వాళ్ళ కోరికల్ని భక్తి వైపు మళ్లించుకుని ధ్యానం పాపం మార్చుకుంటూ ఉంటారు. అందుకని వీళ్ళకి దైవభక్తి ఎక్కువ ఉంటుంది, కొంచెం సంసార సుఖం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
తర్వాత కొంతమందికి ప్రముఖ సంగీత విద్వానులు, మంచి వీణ వాయించేవాళ్ళు, లేదా డ్రమ్స్ వాయించేవాళ్ళు, లేదా మురళి వాయించి ఉండేవాళ్ళు. కొంతమంది ఈల పాటలు పాడుతూ మంచి మంచి పాటలు పాడతారు. అంటే ఈలతో మనం కొద్దిసేపు అంటమే కష్టం, కానీ ఈలతో పాట పాడుతుంటారు పాపం.
అవును.
అంటే నాలుక తట్ట వీణ వాయించడం, మురళి వాయించడం కదా.
అవును.
ఇప్పుడు మనం జనరల్గా ఎవరికి ఉండడానికి ఛాన్స్ ఉంటుందంటే, ఇప్పుడు ఊర్లో ఇక్కడ కొంతమంది ఓ చెక్కది పెట్టిలా వీణ వాయిస్తుంటారు, లేదా ఓ మురళి వాయిస్తుంటారు, 5 రూపాయలకు మురళి ఇస్తుంటాడు వాడు.
అవునవును. అవునవును.
అయితే ఎంత కమనీయంగా వాయిస్తాడంటే ఒక 5 రూపాయలు అది చూసి పిల్లలు అట్రాక్ట్ అయితే మనం కొనిస్తామా? మనం పుఫు అని ఎన్ని ఊదినా కనీసం మినిమం సంగీతం రాదు దాంట్లో. కానీ వాడు పట్టుకున్నాడు అనుకో యమ్మ వాదించేస్తాడు అనమాట. అంటే ఏంటంటే వాడికి అక్కడ నాలుక మీద పుట్టుమచ్చున్న వాళ్ళకి ఆ సేల్స్ బాగా అవుతాయి, ఎందుకంటే వాడు కమనీయంగా వాయించగలుగుతాడు. అంటే ఈల పాటలు, లేకపోతే సంగీతం, లేకపోతే వీణ వాయించడం, అంటే సంగీతాలు శబ్దాలు వినిపించడం, చక్కగా మాట్లాడుతున్న కొంతమంది తేనెలాగా ఉంటాయి వాళ్ళు మాట్లాడుతుంటే. ఇప్పుడు సింగర్లు అందరికీ కూడా అంత స్వీట్ ఉంటుందని లేదు. ఇప్పుడు సునీత సింగర్ ఉంటుంది, తను మాట్లాడుతున్నప్పుడు కూడా వాయిస్ ఏదైనా చెప్పాలంటే మైక్లో ఎంత పొలైట్గా చెప్తుందంటే ఇలా వినాల్సి వస్తుంది అనమాట, ఏంటంటే ఎంత బాగా చెప్పిందిరా అని.
అవును.
సో ఇలాంటి వాళ్ళు ఒక అవార్డ్స్, ఒక స్టేజ్ మీద అవార్డ్స్ వచ్చినా కూడా వాళ్ళు ఏం చేస్తుంటారంటే, ఒక మీ డ్యాన్స్ ట్రూప్లో ఒక 5 మంది డ్యాన్స్ చేశారు, మీకు ఫస్ట్ అవార్డు ఇచ్చారు అనుకోండి. ఇచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఇట్రా ఇట్రా అని పక్క వాళ్ళని పిలుస్తారు. పక్క వాళ్ళంతా కొంచెం డల్గా ముఖం పెట్టుకుంటే, కాదు సార్ ఈ అవార్డు మా ట్రూఫ్ అందరికీ సార్ ఇది అంకితం చేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళందరూ నాకు కోఆపరేట్ చేశారు, నేను ఈరోజు మీ దగ్గర ప్రజెంట్ చేయబోతున్నానంటే బ్యాక్గ్రౌండ్ అంతా వాళ్ళు పుషింగ్ ఇచ్చి అలా తీసుకొస్తేనే మీకు రక్తి కట్టింది, సో ఈ అవార్డు వాళ్ళందరికీ పంచుకుంటున్నాను నేను అని ఇస్తుంటారు. అంటే ఒక అవార్డు వచ్చినా కూడా దాన్ని పంచుకుందామని, తిండి తింటున్నా పంచుకుందామని, అంత మంచి సద్గుణాలు ఉంటాయి. ఇంకా అసలు చెప్తే ఆశ్చర్యపోయేటంటే ఏంటంటే ప్రేమని కూడా త్యాగం చేస్తారు అవసరం వస్తే. అంటే ఇప్పుడు కొన్ని పాత సినిమాలు కొన్ని అప్పుడప్పుడు చూస్తుంటాం, అక్క ప్రేమించిన వాడిని చెల్లెలు ప్రేమిస్తే, చెల్లెలు ప్రేమిస్తే అక్క ప్రేమిస్తే, నిజం తర్వాత తెలుసుకుని తర్వాత వాడు ఏదో ఆ ప్రేమికుడితో తిట్టో కొట్లాడో క్యాన్సిల్ చేసుకున్నా వాడే ఇదంటే అసహ్యం కలిగించేట్టు చేస్తే మా అక్కకి చేసుకుంటుంది, సక్సెస్ అవుతుంది, అంటే నా వల్ల తను బాధపడకూడదు, సో పోతే పోయిందిలే అనుకుని ప్రేమని సైతం త్యాగం చేయగలిగే ఒక ఉత్తమమైన గుణం అనేది వీళ్ళకి చాలా బాగా ఉంటుంది.
అవును అవును
చూడండి, మరి ఇంత మంచి వాళ్ళని కదా, వాంఛల కోరికలున్నా చంపుకుని భక్తి మార్గంలో నడిచేవాళ్ళు, తనది ఏదొచ్చినా సరే అవసరం వస్తే త్యాగానికన్నా సిద్ధపడేవాళ్ళు.
అవును.
మనం చెడుగా అనేస్తాం కదా, అందరినీ గంపగుత్తలో పెట్టి అందరినీ కదా కదా.
అవును.
సో అది కామన్గా అలా ఉంటుంది. అది మెయిన్ థింగ్. అంటే తెలిసి తెలియని తనంతో ఆ విధంగా ఉంటుంది అనమాట. ఒకవేళ వీళ్ళకి మరి ఎవరికంటే చెడు జరుగుతుంది అంటే ఈ నాలికకి అంచులకి, సైడ్ అంచులకి పుట్టుమచ్చలు ఉంటాయి. ఇది ఎరుపు రంగులో ఉన్నా, ఎల్లో కలర్లో ఉన్నా, బ్లాక్ కలర్లో ఉన్నా వాళ్ళ ఎప్పుడు అపశకునాలే పలుకుతారు. వాళ్ళు మాట్లాడితే ఎదురుటోడికి కొరడతా కొట్టినట్టుగా తప్పులన్నీ పట్ట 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 నష్టాలు జరిగిపోతుంటాయి. సో ఇలాంటి వాళ్ళతో మనం తగు దూరంగా ఉండి నమస్కారం పెట్టడం మంచిది, ఎందుకంటే పోతే పోయింది ఎందుకు వచ్చినా కూడా. ఇలాంటి వాళ్ళు మన స్నేహితురాళ్ళలో ఉంటే ఎవరన్నా వాళ్ళకి మనం చేసే ప్రగతి విషయాలు కూడా చెప్పుకోకూడదు, ఏమి చెప్పకూడదు అంతే. పొరపాటున చెప్పుతుంటే కూడా వాళ్ళకి ఆశ కలుగుతుంది అనుకోండి, వాళ్ళు అయ్యి అవునా ఇవాళ మా ఇంటికి పెళ్లి వాళ్ళు వస్తున్నారే, నన్ను చూడడానికి మా అమ్మ వాళ్ళు ఒకటే ఫోర్స్ చేస్తున్నారు అని పుసుకని చెప్పాను అనుకో, తోటి ఫ్రెండ్ నీకు అది అదేం చేస్తుంటే మిగతా అన్నీ బాగుంటాయి కదా పాపం తనకి, చెప్పగానే అయితే నేను కూడా వస్తాను అసలు ఎలా ఉంటాడో చూస్తాను అంటే, అయ్యో దాందే ఉంది రావే అన్నారు అనుకోండి.
అవును అవును.
వచ్చిన తర్వాత ఒసే వాళ్ళు కారులో వస్తున్నారు, వాళ్ళ గ్యాంగ్ని చూస్తే మాత్రం వీడు కూడా పోయేటట్టే ఉన్నాడే నాకు అనుమానం అనగానే నిజంగానే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు.
వెనక్కి వెళ్ళిపోతారు.
ఆ నాలుక మీద ఇప్పుడు అపశకునం జరిగిపోతుంది. సో ఇలాంటి స్నేహితురాళ్ళకు కూడా నేను చెప్పేది ఏంటంటే వీడియోల ద్వారా వాళ్ళ స్నేహితురాలకి ఎవరికైనా అంచులకు పుట్టుమచ్చన్న అమ్మాయిలు ఉంటే దయచేసి వాళ్ళని దేనికి పిలవమాకండి. మీకు ఇతరతర ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, చక్కగా సినిమాలకు వెళ్ళండి, షికార్లకు వెళ్ళండి, షాపింగ్ చేసుకోండి, మీ ఎంజాయ్మెంట్లో ఓకే కదా. వాళ్ళు వెళ్తున్నాం కానీ అరగంట లేట్గా వెళ్ళిపోతున్నామే బాబు, టికెట్ దొరుకుతుందో లేదంటే దొరకదు అంటే వాళ్ళు నోటెంపడిన అపశృతులు పలికితే అది పసక్కం జరిగిపోతుంది అది. సో కాబట్టి అలాంటి వాటిని కొంచెం ఆ నాలుక మీద పుట్ట అంటే ఏదైనా బ్యాడ్ అంటే ఇదే, అంటే ఈ టైప్లో ఉన్నటువంటి వాళ్ళకి కొంచెం ఇది జరుగుతుంది. ఇది ఇలా కాకుండా ఇంకొకటి ఏంటంటే ఒకవేళ నాలికని మడత పెట్టి ఇలా వెనక సైడ్, ఇప్పుడు మన నాలికని అంటాం, అంటే నాలిక మడత పెడతాం. నాలిక ఇప్పుడు మన పైన చెప్పాము, నాలిక పైన మధ్యలో ఉంటేలాగా, సైడ్కి చివరికి ఉంటేలాగా, సైడ్లకు ఉంటేలాగా, మన నాలిక వెనక, సో నాలిక వెనక సైడ్ కొన్ని, సో వీళ్ళకి కూడా కొంచెం అంటే ఆధ్యాత్మికత ఎక్కువ ఉంటుంది.
అవును.
అంటే వీళ్ళకి కూడా సేమ్ ఈ మధ్యలో ఉన్నట్టుగానే భక్తి భావాలు ఎక్కువ ఉంటుంటాయి, కానీ అన్ని అపశృతులు పలుకుతుంటుంటారు. ఏ పని మొదలుపెట్టినా వాళ్ళకి అంటే వీళ్ళకేమో సైడ్కున్న వాళ్ళకేమో నోరిపితే అపశకునాలే వస్తాయి, మంచి రాదు. ఏరా మంచి మాట్లాడవని నోటెంబడంటే నేను ఏం చేద్దాను అందాం అనుకున్నా రాలేకపోతున్నా అంటుంటారు. కానీ వీళ్ళకి మాత్రం రెండూ ఉంటాయి, వాళ్ళు మంచి మాట్లాడతారు, చెడు మాట్లాడతారు. సాధ్యమంత వరకు వాళ్ళు మౌనంగా ఉండి ఎవరి జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. ఎందుకంటే వాళ్ళు ఏదైనా అంటే మాత్రం అది ఖచ్చితంగా వాళ్ళకి జరగడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఇకపోతే నెక్స్ట్ ఇది ఆడవాళ్ళకి కదా, మరి మగవాళ్ళకైతే ఎలా ఉంటుందండి? మగవాళ్ళకి కనుక మధ్యలో పుట్టుమచ్చ ఉంటే సేమ్ వాళ్ళకు కూడా దైవభక్తి ఎక్కువ ఉంటుంది, కాకపోతే సంసారం మీద ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది. ఎప్పుడు అసలు ఆ కోరికతో ఉండనే ఉండరు అనమాట. ఒకసారి కర్మగాలి కలిస్తే ఒక వారం 10 రోజుల దాకా మళ్ళీ వైఫ్ వైపు వెళ్ళరు, ముఖం పెట్టి చూడరు, అసలు ఎందుకో తెలియదు. సో నేను ఇలా చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళ వైఫ్స్ తెలుసుకోవచ్చు ఏంటంటే అపోహలకు వెళ్ళరు. ఏంటి అపోహలకు వెళ్ళరు? ఈయన ఈ మధ్య నా దగ్గర రావట్లేదంటే ఈయనకి బయట ఏమైనా లింకులు పెట్టుకుంటున్నాడా, ఆఫీస్లో ఎవరితో తిరుగుతున్నాడా, నేను అసలు పనికి రాకుండా పోతున్నానా అనేటట్టుగా ఏదో సినిమాలో సాంగ్ లాగా నేను అందంగా లేనా అని చెప్పి నేను బాగాలేను అనుకుంటున్నానా నేనేం అనేటట్టుగా పాపం వాళ్ళు ఫీల్ అవుతుంటారు.
అసలు ఏం బాగాలేని అనుకుంటూ ఉంటారు.
అదేం కాదమ్మా, ఆయనకి నాలుక మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే వాళ్ళకి న్యాచురల్గానే బాడీలో ఈ టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేవి కొంచెం తక్కువగా ఉండడం వల్ల కొంచెం రేర్గా సెక్స్లో పార్టిసిపేషన్ అవుతుంటారు. సంసారం అంటే ఉత్తి కలవడమేనా, ఓ పిల్లాడు ఉన్నాడు కదా అనేటట్టుగా నెగ్లిజెన్సీ చేసి దాంపత్య సుఖం తక్కువగా ఉంటారు. కానీ అలానే చెడు అంటే అస్సలు చెడు ఉండదండి, మంచి ఆధ్యాత్మికం. ఫస్ట్ ఆడవాళ్ళకి ఎలా చెప్పాను భగవద్భక్తి ధ్యానం మళ్ళించుకుంటారని చెప్పాను సార్.
అవును.
అట్లా వీళ్ళు కూడా ఏంటంటే భగవద్భక్తి వైపు ఏదో ఒక అయ్యప్ప స్వామి దీక్ష చేస్తే నా 3 నెలలు ఆఖరికి ఒకసారి అయ్యప్ప దీక్ష చేసి 40 రోజులు ఫ్యామిలీకి దూరం ఉంటే గ్రేటరా బాబు అంటే మే నెలలో అయ్యప్ప పుట్టాడు, తర్వాత నవంబర్ నెలలో అయ్యప్ప ఇంకోటి అయింది, ఇలా దీపం కనిపిస్తాం జనవరిలో, ఇక సంవత్సరంలో ఎన్ని దొరుకుతాయి దీక్షలు వేస్తుంటారు వీళ్ళు. అంటే ఏదో ఒకతో సంసారాలకి దూరంగానే ఉంటూనే ఉంటుంటారు.
అర్థమైందా లేదా?
ఉమ్.
సో ఇలాంటివి పాపం వాళ్ళు ఇలా చేసేస్తూ ఉంటుంటారు అనమాట. సో లేదంటే ఏదైనా పొలిటికల్ లీడర్తో పరిచయాలు చేసుకుని వాళ్ళ పాదయాత్రలు అంటే రాష్ట్రాలకి తరబడి వెళ్ళిపోయి ఇన్ని రోజుల తరబడి వెళ్ళి ఆయన నెంబర్ ఫాలోవర్గా వెళ్ళాను, 3 నెలల తర్వాత వచ్చాను అంటుంటే అంటే నెగ్లిజెన్సీ అనమాట.
ఉమ్. ఉమ్.
అలా ఉంటుంది. కానీ స్పిరిచువాలిటీ అనేది బాగా ఉంటుంది మగవాళ్ళలో అట్లా అట్లా ఉంటే. ఓకే, సో ఎక్కువగా తిరుగుతుంటారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ చివరిలో ఉండేవాళ్ళు ఏంటి, ఈ చివరిలో పుట్టుమచ్చ ఉన్నట్లయితే ఈ చివరిలో ఉన్న మగవాళ్ళకి కొండనాలిక దగ్గర ఇక్కడ లైట్ చిన్న కొండనాలిక ఉంటుంది.
ఉమ్.
ఈ కొండనాలిక దగ్గర ఉన్న ఇక్కడున్న ఈ చివరిలో ఉన్న విపరీతమైన ఎడ్యుకేషన్స్, ఒక కోర్సు ఉన్నా ఇంకోటి చేస్తారు, ఒక కోర్సు ఉన్నా ఇంకోటి చేస్తారు.
ఉమ్. ఉమ్.
డాక్టర్ చేస్తాడు, జ్యోతిష విద్యల నుంచి బుక్కులు రెఫర్ చేస్తుంటాడు.
ఉమ్.
అంటే ఇటు డాక్టర్ సైన్స్ పెరిగిన తర్వాత ఏమిటా జ్యోతిష అనకుండా అది చేస్తాడు, ఈ బుక్స్ కూడా చదువుతుంటాడు, అసలు ఇదేదో ఉంది గమ్మత్ అని చెప్పి. అంటే ఒక విద్యను ఉండదు. లేదంటే లా ప్రాక్టీస్ వాడికి జీవితంలో ఏదో నష్టం జరుగుతుంది, అయితే అసలు నేనే ఉన్న లాయర్ని పట్టుకునే బదులు వాడిని మోసం చేస్తున్నాడు, నేను కూడా లా పుస్తకాలు రెండు తిరిగేస్తాను అని చెప్పి.
ఉమ్.
అంటే జీనియస్లు అనమాట. అంటే ప్రతి సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, ప్రతిదీ కూడా డీప్గా నేర్చుకుంటారు.
ఉమ్.
దాన్ని వాళ్ళకి పట్టా పొందకపోయినా పూర్తిగా నేర్చుకుంటారు. అంటే అన్ని విధాలుగా ఎడ్యుకేషన్ మీద వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఇంకొకటి అంటే వీళ్ళు వాక్చాతుర్యం కూడా ఎంత ఉంటుందంటే ఎదుటి వాళ్ళని ఒక 2 నిమిషాల్లో మెస్మరైజ్ చేస్తారు.
ఉమ్.
సో అలాంటి వాళ్ళు అనమాట. కానీ కాంప్రమైజ్ కాని వ్యవహారాలు కూడా వీళ్ళు వెళ్ళారంటే వీడిని బతిమలాడుకుని చక్కగా ఇలా ఉన్న వ్యక్తిని నాలుక చివరిలో కానీ లేకపోతే కొండనాలికి దగ్గరగా కానీ పుట్టుమచ్చున్నటువంటి వాళ్ళని ఎవరైనా మనం పక్కన పెట్టుకుని పంచాయతీలకి తీర్మానానికి వెళ్తే ఎదుటి వాళ్ళని సమ్మోహితులు చేసి మన ఫేవర్ తెచ్చేస్తాడు అతను కంపల్సరీగా. అలాంటి వాళ్ళకి మనం ఖర్చు పెట్టించినా సరే తీసుకెళ్ళచ్చు శుభ్రంగా, తప్పేం లేదు.
ఓకే.
ఓకే, అదొకటి విజయం చేకూరుతుంటుంది. ఇకపోతే ఈ నాలిక అంటే అంచు దగ్గర ఉండడం వాళ్ళు ఇలా ఇలా ఉన్నటువంటి వాళ్ళలో విద్యావేత్తలు కాకుండా కొంతమంది ఒక 50% ఎవరు ఉంటారంటే మతాధిపతులు, పీఠాధిపతులు.
ఉమ్.
అందుకే సచ్చిదానంద గణపతి ఇట్లా రకరకాల దయానంద సరస్వతి ఇలాంటి వాళ్ళు ఉంటుంటారు కదా, వాళ్ళ స్పీచెస్ వింటుంటే సమ్మోహితులు ఎలా వింటుంటారు జనాలు.
ఉమ్. అవును.
అలా మెస్మరైజ్ చేయగలిగే శక్తి అతనికంటే ఎక్కువ నాలెడ్జ్ నాకు ఉండొచ్చు, నేను ఇక్కడ మీ దగ్గర వీడియో ముందర చెప్పచ్చు, కానీ 10 మందిని కూర్చోబెట్టి చెప్తున్నప్పుడు ఒక్కొక్కరు లేచి వెళ్ళిపోతూనే ఉంటుంటారు.
ఉమ్.
అంటే కొంతమంది నచ్చుతుంది, కొంతమంది నచ్చదు. కానీ ఇలా పుట్టుమచ్చున్న వాళ్ళు కనుక ఆయన మైకు దులుపుకుని కూర్చున్నారా ఒక్క పురుగు కదలదు అక్కడి నుంచి.
ఉమ్.
అంటే ఎదుటి వాళ్ళ మాటలతో సమ్మోహితులు చేస్తారు. కాబట్టి ఎక్కువగా 50% మఠాధిపతులు, పీఠాధిపతులు ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
వీళ్ళకు కూడా అంచులకు ఉంటే మాత్రం ఆడైనా మొగైనా వీళ్ళని భరించడం ఎవరి తరం కాదు, చాలా కష్టం.
చాలా కష్టం.
ఈ అంచులకున్న మడత వెనక సైడ్ ఉన్న సో వాళ్ళు అనేది జరుగుతూనే ఉంటాయి.
ఓకే.
కాకపోతే అంచుల సైడ్ ఉంటే ఓన్లీ వన్ సైడెడ్గా చెడే పలుకుతారు, ఈ వెనక సైడ్ ఉంటే మాత్రం రెండూ పలుకుతుంటారు.
రెండు పలుకుతుంటారు.
వాళ్ళు మౌనంగా ఉండడం మంచిది. అలాంటి వాళ్ళు ఎవరి జోలికి వెళ్లకుండా ఉంటే కూడా మంచిది, ఎందుకంటే వాళ్ళకి నిజంగానే అలాంటి చెడు జరగడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ LB నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
సార్ అంటే ఒక విధంగా చూసుకుంటే గనక వీళ్ళు చెడు పలుకుతున్నారు అంటే ఈ వీడియో చూసుకు ఒక క్లారిటీ అనేది వస్తుంది.
ఓకే, క్లారిటీ
ఎందుకంటే ఎవరిని పడితే వాళ్ళని ఒకే మాట మీద మనం అందరినీ ఒకే కోవలోకి తీసుకొస్తాము, ఆ థాట్ అనేది చేంజ్ చేసుకుంటారు.
తిట్టుకో మనం అనుకోం కావాలి.
కానీ ఈ విధంగా చెడు పలికేయటంతో
అలా మార్చుకోవడం కోసం అన్నా జనాలు బాగా చూడాలి. ఇది
ఖచ్చితంగా ఈ వీడియో చూస్తారు సార్, ఎందుకంటే నాలుక మీద మచ్చుంటే ఎలాంటి ప్రమాదాలు ఉంటాయి అనేది ఆల్మోస్ట్ చూస్తూ ఉంటారు కాబట్టి. కానీ సార్ ఇలా ఏదైతే అంచుల భాగాన్ని ఉన్నప్పుడు చెడు పలుకుతారు అన్నారో దానివల్ల వీళ్ళకి నష్టం, ఎదుటి వాళ్ళకి నష్టం.
నష్టం నష్టం
సో అంటే ఎక్కువగా నష్టపోయేది మాత్రం మనం అనుకుంటూ ఉంటాం ఏంటంటే ఎవరినైతే అంటున్నారో వాళ్ళే అని చెప్పేసి, కానీ అంతకంటే ఎక్కువ ఎవరికైతే పుట్టుమచ్చిందో వాళ్ళు నష్టపోతారు, అంటే అందరినీ దూరం చేసుకుంటారు.
నష్టం దూరం చేసుకుంటారు.
సో అలా కాకుండా అందరిలోనూ వీళ్ళు చక్కగా కలిసి ఉండేలాగా, అలానే వీళ్ళు ఏదైతే ఆ చెడు పలకడం అనేది ఏదైతే ఉందో ఆ అలవాటు తగ్గే విధంగా మార్చుకునే విధంగా ఏమైనా రెమెడీస్ ఉన్నాయా?
ఉన్నాయి. ఇది వాళ్ళకి గురుకృప, దైవకృప ఉంటే అవి నశిస్తాయన్నమాట. ఇలాంటి దోషాలన్నీ దైవకృప లేక అవన్నీ జరుగుతుంది. ఆ సరస్వతీదేవి నాలుక మీద చెడు దృష్టితో కూర్చుంటుంది, దానివల్ల అందరికీ అలా అయిపోతుంది. అలా కాకుండా వీళ్ళు ఏం చేయాలంటే ఈ దోషాలు పోవడానికి త్రిముఖి రుద్రాక్ష, త్రిముఖి రుద్రాక్షని కంఠానికి ధరిస్తే ఈ దోషాల తీవ్రత తగ్గుతుంది. పూర్తిగా పోతాయని చెప్పను, మనం పట్టకార పెట్టి ఆ మచ్చను తీసేయలేము, కానీ ఉధృతం తగ్గుతుంది.
అవును.
కొంతమంది సరే వాడికి మచ్చ ఉందని మనం అండం ఎందుకురా, మన రాతలో ఏది ఉంటే జరుగుతుంది అనుకుని కానీ వాడిని కోఆపరేట్ చేస్తారు, కొంచెం మరీ తీసి పారేరు, అందరికీ దూరం కాకుండా ఉంటాడు, ఆ తీవ్రత కూడా తగ్గుతుంది. త్రిముఖి రుద్రాక్ష. ఒకవేళ త్రిముఖి రుద్రాక్ష మంచి క్వాలిటీ మంచి దొరకకపోతే కనుక గోల్డెన్ టొపాజ్, అది చాలా బాగా పనిచేస్తుంది. సాక్షాత్ ఇంకా గురుగ్రహం మీద కూర్చున్నట్టు ఇంకా అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుంది. ఇవి గురువారం రోజు ధరించాలి వీళ్ళు. త్రిముఖి రుద్రాక్ష కానీ లేకపోతే ఈ గోల్డెన్ టొపాజ్ గురువారం రోజు కనుక ధరిస్తే మెళ్ళో లాకెట్టే చేసి, ఉంగరం కాదు, అద్భుతమైన ఫలితాలు.
ఓకే
ఈ పుట్టుమచ్చల దుష్ఫలితాలు చాలా మటుకు తగ్గుతాయి. ఓకే,
ఓకే సార్, నిజం చెప్పాలంటే చాలా చక్కటి రెమెడీస్ కూడా మాకు చెప్పారు. అంటే పాపం వాళ్ళు అనుకుంటుంటారు, అరే నాకు వేరే ఆప్షనే లేకుండా పోయిందిరా బాబు, ఏం పూజ చేయించాలని.
అంతే.
అవసరం లేకుండా చాలా సింపుల్గా వాళ్ళకు ఉపయోగపడేది చెప్పారు సార్. నిజంగా thank you so much.
సో చూసారు కదండి, నాకు తెలిసినంత వరకు ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరి ఆలోచన విధానంలో అయితే మార్పు వస్తుంది. అంటే నాలుక మీద పుట్టుమచ్చ ఉంది అనగానే అరే బాబు వీడితో మాట్లాడకూడదు అన్న పాయింట్ ఆఫ్ వ్యూ పోయి అది ఎలా ఉందో గమనించి మనం స్నేహం చేస్తామనేది అయితే నేను భావిస్తున్నాను. అయితే నేను చెప్పాలి అనుకుంటుంది ఏంటంటే, చాలా మంది కామెంట్స్ రూపంలో అలానే 6JVR వరకు కాల్స్ చేసి అడుగుతున్నది ఏంటి అంటే కనుక, సార్ రత్నాలు బయట కొనడానికి వెళ్తున్నాము డైమండ్స్, అది ఒరిజినలో కాదో మాకు తెలియట్లేదు అని చెప్పేసి, సో దీన్ని ఎలా కనిపెట్టాలి, ఎట్లా మేము పరీక్షించాలి అని చెప్పేసి అడుగుతున్నారు. సో మీ అందరి కోసం మేము త్వరలోనే అంటే నెక్స్ట్ ఎపిసోడ్లో మంచి వీడియో చేయబోతున్నాము. కానీ నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, సార్ 400 ఎపిసోడ్స్ పైనే చేశారు. అందులో దగ్గర దగ్గర డైమండ్స్కి సంబంధించి ఒక 100 ఎపిసోడ్స్ ఉంటాయి అనమాట. కానీ ఎవరు కూడా అన్ని ఎపిసోడ్స్ చూడడానికి అంత టైం కేటాయించట్లేదు. అందుకనే చాలా కాల్స్ అండ్ మెసేజెస్ చేస్తున్నారు. సో మీ అందరి కోసం మేము రాబోయే రోజుల్లో వీడియోస్ చేస్తున్నాం. అదే కూడా కొంచెం డిఫరెంట్గా, అంటే మీకు పూర్వం రోజుల్లో అంటే ఎలాంటి ల్యాబ్స్ లేవు, ఎలాంటి టెక్నాలజీస్ లేని రోజుల్లో డైమండ్ని ఎలా గుర్తించేవారు, ఇది ఎన్ని క్యారెట్స్, ఇది ఎలా పనిచేస్తుంది, ఇది ఎవరికి ఇవ్వాలి అనేది ఎలా సూచించేవారు, ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన తర్వాత వాటిని మనం ఎలా పరీక్షిస్తున్నాం అనే వీడియోని మేము చాలా క్లియర్గా ల్యాబ్లో చేసి రిలీజ్ చేయబోతున్నాము. సో ప్రతి ఒక్కరు కూడా చూడండి, తప్పకుండా ప్రతి వీడియోని చూస్తూ ఉండండి. మీరు అడిగిన వీడియో అనేది రాబోతుంది సబ్జెక్ట్తో. అయితే ఎవరైతే ఇప్పుడు సార్ ఏదైతే మీకు సజెస్ట్ చేశారో రుద్రాక్ష కానివ్వండి, డైమండ్ కానివ్వండి, సో ఇది వచ్చేసి మీకు 6JVR లో దొరుకుతుంది. సో 6JVR వారిని సంప్రదించాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్ గా హైదరాబాద్ సరౌండింగ్స్ లో ఉన్న వాళ్ళు వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు మేము దూరాన్ని ఉన్నాం రాలేకపోతున్నాం అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. ఎందుకంటే మీరు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నారు. అయితే 6JVR వారిని ఎంతవరకు నమ్మొచ్చు? బయట చాలా మోసాలు జరుగుతున్నాయి, సో వీళ్ళిచ్చే ప్రోడక్ట్ లో కూడా మోసాలు జరగచ్చేమో అన్న అనుమానం కూడా ఉండొచ్చు. సో మీ అందరికి నేను ఇచ్చే క్లారిటీ ఏంటంటే, ఇంటర్నేషనల్ ల్యాబ్ టెస్ట్ జరిగిన తర్వాత అక్కడ నుండి సర్టిఫికెట్ పొందిన తర్వాత మాత్రమే ఆ ప్రొడక్ట్ అనేది మీకు వస్తుంది. కాబట్టి మీరు చక్కగా నమ్మి ధైర్యంగా మీరు ఇక్కడికి రావచ్చు. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ దొరికినవి తీసుకొని పెట్టుకుని, సార్ మీరు వీడియోలో చూసాము, మీరు చెప్పింది మేము పెట్టుకున్నాం బట్ మాకు అవ్వలేదు అన్న మాట మాత్రం అనొద్దు. సో అది జరగాలి అంటే ఒక్కసారి మీరు సార్ని కాంటాక్ట్ అవ్వాలి. సో ఈ వీడియోతో మీ అందరికీ కూడా పుట్టుమచ్చలకు సంబంధించి మంచి క్లారిటీ వచ్చిందని అయితే భావిస్తున్నాను. మరిన్ని అప్డేట్స్తో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.